దుగ్గిరాల మండలంలోని లంక గ్రామాల్లో కృష్ణానదికి వచ్చిన వరదల వలన పంటలు నీట మునిగిన పరిస్థితి నెలకొన్నాయి. మండలంలోని వీర్లపాలెం, పెదకొండూరు, గోడవర్రు గ్రామాల్లో వందల ఎకరాల్లో మెట్ట పంటలైన అరటి, పసుపు, కంద, మినుము పంటలు పూర్తిగా నీట మునిగాయి. మూడు గ్రామాల్లో సుమారుగా రెండు వేల ఎకరాల్లో రైతులు ఉద్యాన పంటల్ని సాగు చేస్తున్నారు. కృష్ణా బ్యారేజీ డెబ్బై గేట్ల ద్వారా ఆదివారం అధికారులు దిగువకు నీటిని విడుదల చేశారు. వరద నీటితో పెదకొండూరు గ్రామంలోని శివాలయం, వినాయకుని గుడి, కనక పుట్లమ్మ అమ్మవారి ప్రాంగణం, జనార్దన స్వామి ఆలయం, ఆనందేశ్వర స్వామి ఆలయం దాటుకుని కరకట్టకు వరద నీరు చేరింది. కరకట్ట దిగువకు ఎవరిని వెళ్లనీయకుండా తాడును అడ్డంగా పెట్టి తగు జాగ్రత్తలు తీసుకుని గ్రామస్తులకి పలు సూచనలు, సలహాల్ని తెలియజేస్తున్నారు. మంగళవారానికి ఎక్కువ తీసుకుని విడుదల చేసినట్లు అందరినీ అప్రమత్తం చేయడం జరుగుతుందని తెలిపారు.
దుగ్గిరాల మండలానికి సంబంధించి పెద్దకొండూరు, గొడవరు రెండు కృష్ణా నది పరివాహక ప్రాంతాలు, అవి ముంపు గ్రామాలు అవి. అయితే ప్రస్తుతానికైతే దుగ్గిరాల దుగ్గిరాల మండలానికి సంబంధించి పెద్దకొండూరు, గొడవ గొడవరు గ్రామానికి సంబంధించి వాటర్ అయితే మీరు చూస్తూ ఉన్నారు. ఇది ప్రస్తుతానికి పద్దెనిమిది eleven lakhs forty thousand flow జరుగుతూ ఉంది. ఇంక ఇలా వస్తే మాత్రం మన గ్రామంలో అయితే ఎటువంటి ఇబ్బంది అయితే ఏం కలగదు. కరమ కరకట్ట మీద ఉన్న కొంతమంది యానాది కమ్యూనిటీ వాళ్ళని అయితే వాళ్ళందరినీ రీహాబిలిటేషన్ సెంటర్ పెట్టి ఒక ఇరవై మందిని ఇక్కడ జడ్పీఎస్పీ స్కూల్లో అకామిడేట్ చేశాము. ఇంకా ప్రస్తుతానికైతే ఎటువంటి ఇబ్బంది అయితే ఇక్కడైతే మా దుగ్గిరాల మండలం ఈ పెద్దకొండూరు గొడవర్లో అయితే లేదు. వాటర్ ఫ్లో పెరిగితే ఇంకా ఒక రెండు మూడు లక్షలు పెరిగితే కానీ ఏమైనా అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ కూడా అన్ని చర్యలు తీసుకోవడానికి రెడీగా ఉంది. ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా అందరు ఇక్కడే ఉన్నారు. పోలీస్ శాఖ వారు కానీ, అన్ని డిపార్ట్మెంట్ మా రెవెన్యూ శాఖ వారు కానీ అందరూ కూడా ఇక్కడే ఉండి అలర్ట్గా ఉన్నాము. ప్రజలను కూడా సురక్షిత ప్రాంతాలకు పంపిస్తానికి ట్రై చేస్తున్నాము.